ఏడు క్వింటల్ తీసుకోవాలనే నిబంధన. మరి ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏఓ ఏఈఓ కావచ్చు, వీళ్ళు సర్వే చేశారు. సర్వే చేసినప్పుడు ఏడు క్వింటల్ ఏడు క్వింటల్ దిగుబడి వస్తుందంటే రైతు ఎకరానికి ఐదు క్వింటల్ నష్టపోయినట్టే కదా. ఐదు క్వింటల్ నష్టపోయిందని మీరే అధికారికంగా సర్వేలో తేలింది కదా. ఐదు క్వింటల్ నష్టపోయినప్పుడు మీరు ఐదు క్వింటల నష్టపరిహారం ఇవ్వాలి కానీ ఐదు క్వింటల్ తక్కువ తీసుకున్నా నడుస్తుంది, రైతులు ఒప్పుకుంటారు, రైతులని ఏం చేసినా కూడా ఒప్పుకుంటారు అన్నట్టు మీరు ఈ నిర్ణయం తీసుకుంటే ఈ రోజు మనం వాట్సాప్లను ఫోన్ల ద్వారా వచ్చినటువంటి రైతులు కాబట్టి మనం నిర్ణయం తీసుకున్నది కూడా వంద నూట యాభై మందితో ఈ కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. రేపు జరగబోయే కార్యక్రమాలు ఈ కనివిని ఎరగాల ఎరగని రీతిలో ఆసిఫాబాద్లో ఉంటాయి కాబట్టి ఈ రోజు మేము కలెక్టరేట్ దగ్గరికి వచ్చి మేము ఈ కార్యక్రమం మెమోరాండం ఇచ్చిన తర్వాత విరమించుకుంటాం. ఆ మెమోరాండంలో మా డిమాండ్లు ఏమున్నాయో అవి అన్ని కూడా పరిష్కారం చేస్తేనే మంచిది. లేకుంటే జేఏసీ ఆధ్వర్యంలో మేము మేము ఒక డెడ్ లైన్ ఇస్తాం. ఆ డెడ్ లైన్ లోపల మీరు కనుక ఈ కార్యక్రమం పూర్తి చేయకుంటే పూర్తి స్థాయిలో మహిళా రైతులతో సహా కూడా మేము వచ్చి ఈ నిర్ణయం తీసుకున్న కార్యక్రమాలు చేసి చూపెడదామని మేము తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ రోజు మనం అందరం కూడా బాధలో ఉన్నాం. ఎవ్వరు ఇప్పుడు ఉన్నటువంటి రైతులు సగానికి పైన అందరూ కూడా ఉన్న బంగారం ప్రతి ఒక్కటి కూడా మనం కుదువ పెట్టుకొని ఈ రోజు ఉన్నాం. అవి విడిపించుకున్నామంటే మన దగ్గర ఇవాళ డబ్బులు వచ్చే పరిస్థితి లేదు. పంటలు మన చేతులు వచ్చినా కూడా కొనుగోలు చేయడానికి కూడా వెనక ముందు ఆడదు. ఇవాళ మమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తూ ఈ రోజు నిర్ణయాలు తీసుకుంటూ మనల్ని ఈ మోసపూరితమైనటువంటి యాప్లు తీసుకొచ్చి మనల్ని మోసం చేస్తారు. కాబట్టి సోదరులారా, మేము ఇవాళ ఎలాగో వచ్చినాం. మనకు ఆరు నెలలు కష్టపడితే పంట చేతికి వస్తుంది, అంతా ఓపిక ఉన్నది. ఇవాళ పొద్దు పోయినా కూడా కలెక్టర్ వచ్చే వరకు మనం లేవద్దు. ఎందుకంటే ఓపికతోని ఉంటేనే మనం పంట పండిస్తాం. కాబట్టి ఓపిక ఉన్న వ్యక్తులే ఈ రైతులు. కాబట్టి రైతులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు శాంతియుతంగా మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం. జై జవాన్ జై కిసాన్ అంటే జవాన్ రక్షణ ఉంటే మేము కంటి నిండా నిద్రపోతున్నాం, రైతు పండిస్తే కడుపు నిండా తింటున్నారు.
మెంగాజా శనివారం కూడా తీసుకోవాలి పత్తి.
అవి అన్ని అవి అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు వ్యవస్థ మీదనే ఈ భారతదేశం నడుస్తున్నదని తెలిసి కూడా మనకే కష్టం. ఇలా పోలీసులకు మాకు తమాషా పెట్టి మేము హాయిగా ఉంటామంటే మేము ఒప్పుకోము. తప్పకుండా మనం తీసుకున్న నిర్ణయానికి రేపు ఏం జరిగినా అమరణ నిరాహార దీక్ష అని మా సోదరుడు చెప్పిండు, అవి కూడా చేపెడతాం. మీ అయ్యని వదిలేం, తప్పకుండా న్యాయం చేసే వరకు వదిలిపెట్టేది లేదు. శనివారం కూడా కొనుగోలు చేయాలి. ఎందుకంటే మీకు అంత అంత మీకు ప్రేమ ఉంటే అంబానీ, ఆదాని, ఈ విజయ్ మాల్యా అటువంటి మీరు లోన్లు ఇచ్చుకుంటా మాఫ్ చేస్తారు. మేము ఎప్పుడన్నా ధర్నా చేసినామా? వాళ్ళకి ఎందుకు అభివృద్ధి అంతా డెవలప్ చేస్తారు, మరి ఎందుకు పని చేస్తారని మేము ఎప్పుడన్నా రోడ్డు మీద వచ్చినామా? మరి గత ఏడాది మంచిగా పండితే మనం వచ్చినామా రోడ్డు మీద? ఇలా పందులు ధ్వంసం చేసి చేనులో ఏదన్నా మంటలు చేసుకొని చలికి కూర్చుందామంటే అడవికి పోతే ఈ ఫారెస్ట్ వాళ్ళు అబ్బో అడవి మీ జాగిరి కాదంటారు. మీ అయ్యా జాగిరి, మా చేనులో పందులు వస్తున్నాయి, ఎవరు కాపాడాలి అవి? ఆ అడవి మీద అయినప్పుడు చేను మాది కదా, మా పట్టలు వచ్చి మీ పందులు తింటే వందల కొద్దీ పందులు లేక మీరు ఇళ్ళలో పండుకుంటే మనం చేనులలో పండుకుంటే ఇలా మాకు నెగడు పెట్టుకొని అక్కడ కావలి ఉందామంటే కట్టెలకు పోవడానికి కూడా హక్కు లేదు. లేకుంటే ఏదైనా మంచా వేసుకుందామంటే గుంజాలు అవి ఇవి కొట్టుకాద్దామంటే అడవికి పోయే పరిస్థితి లేదు. అవి అన్ని మీరు మీరు కాపాడుకున్నప్పుడు అడవి మా చేనులను మేము కాపాడుకుంటాం. రేపు గనక ఈ దీనికి పరిష్కారం నష్టపరిహారం పందులు ధ్వంసం చేసినటువంటి పత్తి చేనులు కావచ్చు, వరి చేనులు కావచ్చు, సర్వే చేసి నష్టపరిహారం ఇవ్వాలి. లేని పక్షాన మేము ఫారెస్ట్ వాళ్ళని కూడా వదిలేం, మీ మీది కూడా మేము పందులు మా చేనుల దాడికి వస్తే మేము మీ మీద దాడికి వస్తాం కంపల్సరీ. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇలా ప్రతి రైతుకు జరిగేటువంటి నష్టం ఇది. ఈ పందులు మజా కాదు. ఈ జంగల్ పక్కన తినేటి ఇండ్ల దాకా వచ్చిన ఇవాళ పెరట్లా ఉన్న పత్తి కూడా బతకనిస్తలేవు. అంత కష్టంగా మారింది. కాబట్టి ఆ పందులను మీరు ఏం చేస్తారో చేయండి, లేకపోతే ఏం చేయాలో మీకు మేమే బుద్ధి చెప్తామని తెలియజేస్తూ వచ్చిన రైతులు మళ్ళా చేసి పిలుపు ఏది ఉన్నా ప్రతి గ్రామాల నుంచి రండి, మీరే కార్యకర్తలు, మీరే ప్రచారం చేయాలి. ఇది పరిష్కారం తప్పకుండా అవుతుంది. మనం పోరాడితేనే అవుతుంది, లేకుంటే మనం ఇట్లా ఉంటే వచ్చే సంవత్సరం ఐదు క్వింటలు తీసుకుంటారు. కాబట్టి ఇది పన్నెండు క్వింటలు అయ్యే వరకు పోరాడదాం, ఈ యాప్ బంద్ చేసే వరకు పోరాడదాం. మన రైతుల.